Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి, మనం హెయిర్ గ్రోత్ అవ్వే లడ్డు అయితే తయారు చేస్తున్నానండి. మీరు రకరకాల స్వీట్లు తింటున్నారు కదా, ఈ లడ్డు కానీ తిన్నారంటే హెయిర్ గ్రోత్ అవుతుందండి, బాగుంటుంది. దానికి కావాల్సిన సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు ఇప్పుడు ముందుకు తెచ్చేస్తా, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను బాదం తీసుకున్నా, 1 కేజీ బాదం తెచ్చినానండి. అన్నీ అయితే చేయను, మనం ఒక కప్పు చేసుకుందాము. మీకు చూపించేదానికి ఇక్కడ పెడతాను. 1 కేజీ బాదం అయితే తెచ్చినానండి నేను. 1 కేజీ కాజు తెచ్చుకున్నానండి. ఇందులో సగమే చేస్తా, కొన్ని ఇంట్లో పెట్టుకుంటాము తినేదానికి. కాజు, బాదం అండి. ఇంకొచ్చేసి 1 కేజీ పిస్తా తీసుకున్నా. ఇంకా ఇవి వచ్చేసండి మనము గుమ్మడి గింజలు అంటాం కదండి, గుమ్మడికాయ ఇత్తనాలు తీసుకున్నామండి హాఫ్ కేజీ. ఇవి వచ్చేసండి సన్ఫ్లవర్ స్వీట్స్ అండి, సన్ఫ్లవర్ గింజలు అంటాం కదండి, సన్ఫ్లవర్ ఇత్తనాలు కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇవి వచ్చేసండి అక్రూట్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇంకా ఇవి వచ్చేసండి ఇవి వాటర్ మిలాల్ బీన్స్ అండి, వాటర్ మిలాల్ గింజలు ఉంటాయి కదండి, అదే అండి మనము కర్బూజకాయ గింజలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నా. ఇవి గుమ్మడికాయ గింజలండి. ఇవి ఈ సన్ఫ్లవర్ అండి, వైట్ ఇవి కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. ఇవి వచ్చేసండి అవిసె గింజలు కూడా హాఫ్ కేజీ తీసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈ లడ్డు తయారు చేసేది మనం నెయ్యి తెచ్చుకోవాలి. ఇంకా ఈ లడ్డు కోసము మనము మంచి సూపర్ అంటే బెల్లం కూడా తెచ్చుకోవాలండి. బెల్లము ఏమి మనకి గలీజ్ లేకుండా ఇలా నీట్గా తెల్లగునే బెల్లం దొరికితే తెచ్చుకోండి మీరు. ఇది లడ్డు కండి, ఇంకా నెయ్యి కావాలండి. మన ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తా, లడ్డు ఎలా తయారు చేయాలో. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.